jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఒక గమ్మత్తు అయినటువంటి విషయం అండి. ఒక్కడు తపస్సు చేస్తే నాలుగు రూపాల్లో పుట్టాడు భగవానుడు. కానీ మరోసారి నాలుగు రూపాల్లో తపస్సు చేస్తే ఒక్కడే పుట్టాడు. ఆశ్చర్యకరంగా ఆ భగవంతుడి లీలా కలాపం. ఒక్కడిగా తపస్సు చేసిన వాడు దశరథ మహారాజు. పుత్రుడు లేక పుత్రకామేష్టి యాగం చేస్తే పాయసపాత్ర లభిస్తే ఆ పాయసాన్ని కౌసల్య, సుమిత్ర, కైకేయులకు పంచిపెట్టారు. దాని ఫలితంగా, తప ఫలితంగా రామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్నులుగా నాలుగు రూపాల్లో వచ్చి స్వామి ధర్మాచరణ చేశారు, ధర్మాన్ని రక్షించారు. యావత్తు జీవకోటిని కూడా సమదృష్టితో చూసినటువంటి, ఆచరించినటువంటి ఆదర్శమూర్తిగా పదకొండు వేల సంవత్సరాల కాలం ఉన్నారు స్వామి శ్రీరామచంద్రుడు ఆ నాలుగు రూపాల్లో. మరి నలుగురు తపస్సు చేశారు, దేవకీ వసుదేవులు, నందయశోదులు. నలుగురు తపస్సు చేస్తే నలుగురు పుణ్య ఫలితంగా ఒక్కడై పుట్టాడు శ్రీకృష్ణుడు. ధర్మాన్ని రక్షించాడు, ధర్మ పక్షపాతి అయ్యాడు, అధర్మాన్ని సర్వనాశనం చేశాడు. కౌరవులు అడుగడుగున ధర్మపరులైనటువంటి పాండవులను హింసించారు. అందరికీ తెలిసినటువంటి విషయమే. లక్క ఇంట్లో అగ్గిపెట్టి కాల్చేయాలని, లక్క ఇంట్లో కాల్చేయాలని, అలాగే సంహరించాలని ప్రయత్నించారు. దాని నుంచి రక్షించాడు భగవానుడు. నిండు సభలో ద్రౌపదీదేవిని వస్త్రాపహరణ చేయాలని చూశారు, వివస్త్రణ చేయాలని చూస్తే అక్కడ వస్త్రాలనిచ్చి రక్షించాడు. భీమునికి విషాన్నాన్ని పెట్టి తినిపించాలంటే అక్కడ రక్షించాడు. అడుగడుగున ధర్మాత్ములైనటువంటి, ధర్మపరులైనటువంటి, భక్తులైనటువంటి, ఉత్తములైనటువంటి పాండవులను రక్షిస్తూ వచ్చాడు భగవానుడు. ధర్మాన్ని ఆ విధంగా రక్షించాడు. భక్తి పరులకు లొంగిపోతాడు భగవానుడు. ఇంతకంటే ఉదాహరణ ఇంకేం చెప్ప చెప్పగలం భక్త ప్రహ్లాదుడు. అందుకే వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం అన్నారు. అంతటా తానై ఉన్నాడు, అంతటా అంతా కూడా తనలో ఉంది, అణువణువున తనున్నాడు, అంతటా కూడా తనే ఉన్నాడు. తన సంకల్పం చేత ఈ జగత్తంతా కూడా సృష్టించ సృష్టించబడింది, జీవించబడుతుంది, లయింపబడుతుంది. jai srimannarayana. అందరికీ నమస్కారం.